అందరికీ నమస్కారం. ఒక మంచి మాట కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం ఒక చక్కని సంస్కృత శ్లోకాన్ని నేర్చుకోబోతున్నాం. అదేంటంటే విద్యా vinayena శోభతే. అంటే విద్య అనేది వినయం వల్ల మరింత రాణిస్తుంది. అంతే కదండి. కేవలం చదువు ఉంటే సరిపోదు, బాగా చదువుకోగానే సరిపోదు, దానికి తగ్గనటువంటి వినయ సంపన్నం అనేటటువంటిది కూడా ప్రతి మనిషికి అవసరం అండి. బాగా చదువుకొని పొగరుగా ఉండి ఆ చదివిన చదువు అన్యాయానికి అక్రమానికి ఉపయోగిస్తూ ఉంటే దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదండి. దాంతో విద్యతో పాటు ఖచ్చితంగా మనిషికి ఉండాల్సినటువంటిది ఏంటంటే వినయం అనేటటువంటిది అవసరం. విద్య వల్ల వినయం వస్తుంది, వినయం వల్ల పాత్రత వస్తుంది. పాత్రత అంటే మంచి క్యారెక్టర్. విద్యా వినయము పాత్రత వల్ల డబ్బు వస్తుంది, వీటి వల్ల మనిషికి సుఖం వస్తుంది. సో కేవలం మనిషికి విద్య ఉంటే సరిపోదు, విద్యతో పాటుగా వినయం అనేటటువంటిది కూడా మనిషిని ఉన్నత స్థానాల్ని చేరటానికి ఉపయోగిస్తుందండి. దీనికి మనకి ఎన్నో రకాల ఉదాహరణలు మనకి మన పురాణ కథల నుంచి తీసుకుంటే కనుక మనకు ఉపయోగపడతాయి, అందులో మనకు కనిపిస్తాయి. ఇప్పుడు బలిచక్రవర్తి అంతటి వాడు తన గురువు వచ్చినప్పుడు ఆయన చక్రవర్తి అని కూడా అనుకోకుండా వచ్చి ఆయన్ని తన గురువు శుక్రాచార్యుడిని గౌరవించాడండి. తను అంటే ఎంత వినయ సంపన్నుడు అనేటటువంటిది మనకి అర్థమవుతుంది. సో ప్రతి వాళ్ళు కూడా చదువుకునేటటువంటి ప్రతి విద్యార్థులు కూడా విద్యతో పాటు వినయాన్ని కలిగి ఉండి మంచి పౌరులుగా ఎదగటానికి ప్రయత్నించాలి. అదే విద్యా vinayena శోభతే అంటే వినయం వల్ల విద్య మరింతగా ప్రకాశిస్తుంది అని చెప్పని అర్థం. ధన్యవాదాలండి. నమస్కారం.